హైదరాబాద్ అందరు అన్న అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న ఛానల్ కి.
yakbull అయితుంది. ఇంకా వచ్చేసి ఇక్కడ ట్రెడిషన్ గా సిమ్లా కా ట్రెడిషన్ ఏది అట్లా తీసుకెళ్తారు అన్నట్టు మనకు ఒక. ఇక్కడ చూడండి పారాగ్లైడింగ్ కూడా జరుగుతుంది. పైనుంచి పెద్ద పెద్ద రాళ్ళు పడడం వల్ల మొత్తం చూడుర్రి ఈ రోడ్డు లెఫ్ట్ సైడ్ మొత్తం కూలిపోయి. Atal tunnel Rohtang pass twelve degrees నడుస్తుంది ఇక్కడ. ఇంకా నైట్ వరకు zero degrees one degrees zero degrees వరకు కూడా పోబోతుంది. మళ్ళా మార్నింగ్ మార్నింగ్ ఫోర్ వరకు మైనస్లో కూడా పడవచ్చు. దీనికి రావన్నట్టు ఇక కడిగింది అయితే వాటర్ అయ్యి వస్తాయి అన్నట్టు బయట. చూసారు కదా, ఇగో ఇది చూడండి మొత్తం తెల్ల బంగారం కనిపించినట్టు కనిపిస్తుంది మొత్తం. హలో హాయ్ అండి అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి అయితే himachalpradeshలో manaliలో అయితే ఉన్నాం కదా పార్కింగ్లో. ఇంకోటి ఏంటంటే ఎంతసేపు షాపింగ్ చేసి వచ్చిన వీడియో సపరేట్ పెడదామని ఆ వీడియో సపరేట్ చేసినాం లాగ్. ఎందుకంటే అది ఇది మొత్తం లాంగ్ అయిపోతే మళ్ళీ మనకు లాంగ్ వీడియో పెడితే ఏమైందంటే మీకు చూడడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి సపరేట్ సపరేట్ వీడియో చేసిన. ఇప్పుడు ప్రజెంట్ అయితే పార్కింగ్లో ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోతున్నాం లే లదాఖ్ రోడ్లోకి అయితే. ఇప్పుడు ఈ పార్కింగ్ నుంచి బయటకు వెళ్ళి చూపిస్తా ఎట్లా వెళ్తాం ఏందనేది. మొత్తం మనది వచ్చేసి నాలుగు గంటలు అయింది. నాలుగు గంటలకు వచ్చేసి రెండు వందలు ఛార్జ్ చేసిర్రు పార్కింగ్కు. ఇక్కడ పార్కింగ్ పెట్టుకున్నా కూడా మస్తు, మనం ఏం చేయని అవసరం లేదు. ఇది ఒక మంచి బిజినెస్, టూరిజం ప్లేస్ కాబట్టి ఇక అంతే ఉంటుంది, తప్పదు. మీరు మనకు సపోర్ట్ చేస్తున్న కొద్దీ ఇంకా చాలా వీడియోస్ ఇంకా ఉత్సాహంగా తీయాలనిపిస్తుంది కాబట్టి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకొచ్చేసి అయితే మనం పార్కింగ్ నుంచి అయితే బయటకు వచ్చేసినాం. ఇప్పుడు manali రోడ్డు ఉంటుంది, కిందికి వెళ్తే కొంచెం రోడ్డు, అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి మనం. ఈ రోజు వచ్చేసి అయితే మన ladakhtripలో ఈరోజు డే టెన్, దేవభూమి manali ఆగమన్ పర్ ధన్యవాదట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇక మనకు ముందు ముందు పోతాంటే మొత్తం మంచిగా ఉంటుంది. ఇక మనకు manali నుంచి లదాఖ్ వచ్చేసి సారీ లే వచ్చేసి ఫోర్ ట్వంటీ సిక్స్ ఉంది. ఇక్కడ సైడ్ కనిపిస్తున్నాయి కదా బైక్స్ మనకు, హిమాలయాను అదొకటి ఇదొకటి అడ్వెంచరస్ బైక్స్, ఇవి మొత్తం రెంట్కి ఇస్తారు ఇక్కడ. manaliకి వచ్చిన వాళ్ళు సింగిల్గా ఎట్లా మన ట్రైన్కి కానీ బస్సు బుక్ చేసుకొని అలా ఆ విధంగా వచ్చిన వాళ్ళకి మాత్రం ఈ బైక్స్ అనేటివి రెంట్కి ఇస్తారు, తీసుకోవచ్చు మనకి ఇక్కడ. తీసుకొని ఒక రోజుకు ఎంత ఉంటుంది అనేది అడగాలి, మరి మనకు కూడా తెలియదు. వచ్చి తీసుకొని మొత్తం మనం తిరిగిన రోజులు ఎన్ని రోజులు రెంట్ అవుతుందో మళ్ళీ వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసేయాలి ఎట్లుందో అట్లా. సేమ్ మన హైదరాబాద్లో కనుక కారు రెంట్ ఎట్లా తీసుకుంటారో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా బైక్స్ అట్లనే తీసుకుంటారు. Ataltunnel వచ్చేసి ఇరవై నాలుగు కిలోమీటర్లు, రోహతంగ్ రోహతంగ్ పాస్ అంటారు కదా అది. నెక్స్ట్ లే మనం అటల్ టనల్కు ఇంకొక ఇరవై నాలుగు కిలోమీటర్లు అయితే ఇక Ataltunnel నుంచి ట్రావెల్ చేస్తాం. మనకు Ataltunnel కాడికి పోవడానికి మరి ఎంత టైం పడుతుందో. ఇక్కడ కనిపిస్తుంది కదా రోడ్డు మొత్తం కూలిపోయింది. ఈ నది అనేది ప్రవహించి ప్రవహించి గట్టిగా వర్షాకాలం వచ్చినప్పుడు మొత్తం కూలిపోతాయి అన్నట్టు. ఈ నది కానుకొని ఈ రోడ్డు చూడరు మొత్తం పగుళ్ళు తీరున్నది. ఇక్కడ రాళ్ళేసి రాళ్ళేసి అంత మాత్రం అట్లా ఉంచిర్రు, కొట్టుకపోయినట్టుంది రోడ్డు అసలు.
మళ్ళా కడుతున్నారు పిల్లర్లు వేసి రోడ్డుకి ఇబ్బంది కాకుండా. మనం ఈరోజు ఎట్లాగూ లదాఖ్లోకి అయితే ఎంటర్ కాము, ఎందుకంటే మనకు ఉన్న ఈ ఘాట్ సెక్షన్లో మనకు చాలా లేట్ అవుతుంది. షాపింగే చాలా లేట్ అయింది. అదోటి కొనడం అదోటి కొనడం, ఆ షాప్కు ఈ షాప్కు, ఆడ అడగడం ఈడ అడగడం, ఇంకా మన మైకులకే దగ్గర దగ్గర రెండు గంటలు ఏమో పట్టింది. అందుకే చాలా లేట్ అయింది. ఇప్పుడు ఆల్రెడీ టైం ఎంత అవుతుందంటే రెండు అవుతుంది టైం. ఇప్పుడు మనం దార్చా పోవడానికి, దార్చా దగ్గర పోవడానికి రెండున్నర గంటలు మూడు గంటలు చూపిస్తుంది. పెట్రోల్ ఏదో కొట్టిద్దాం, రెండు పాయింట్లే ఉంది, లేని పోను గోలా. ఈ ఘాట్ సెక్షన్లో కొట్టించుకొని పోతే అయిపోద్ది పెట్రోల్. స్టార్ట్ కరో. జీరో నుంచి అయితే స్టార్ట్ చేసిండు. పెట్రోల్ రేట్ వచ్చేసి తొంభై ఆరు ఉంది. ఇక్కడ చూడు డెన్సిటీ వాళ్ళు ఇవ్వలేదు, మరి ఎందుకు ఇవ్వలేదు అనేది మనకి కూడా తెలియదు. మనది ఇది నాలుగో ట్యాంకు, కిట్నా రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలకు ఫుల్ ట్యాంక్ అయిపోయింది. బయటికి దిగంగానే చల్లగా వస్తుంది గాలి. మన సైడ్ ఎండలు కొడతా అంటే ఇటు సైడ్ చల్లగా. కూరగాయలు అయితే తీసుకున్నాం, ఆలుగడ్డలు, కాకరకాయలు, టమాటీలు అయితే. ఈ మరి ఎట్లుంటాయో ఖరాబ్ కావు మ్యాక్సిమం, ఇప్పుడు కూల్ ఉన్నది కాబట్టి ఏం కాదు, అందుకే ఇక మరీనే తీసుకున్నాం జర. కాకరకాయల రేటే ఎక్కువ ఉంది. కాకరకాయల రేటు మనకెళ్ళి కూడా యాభై ఉన్నట్టుంది. మరి మనకు ఎప్పుడు మనం వంటలు విన్నాము, ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేసినాం కాబట్టి మనకు ఆ రేట్లు ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంటుంది. కనిపిస్తున్నాయి కదా, ఇక ఇటు సైడ్ రోడ్డు ఇటు ఎక్కుతున్నాం అన్నట్టు. ఇప్పుడు మనం ఇట్లా తిరుక్కుంటూ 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 ఇటు సైడ్ ఎక్కుతున్నాం. ఇక్కడ చూడండి జిప్ లైన్స్ కూడా ఉన్నాయి. అంటే ఆ తీగను పట్టుకొని మనకు అది టై చేస్తారు అన్నట్టు. అక్కడ ఉన్నాయి కదా, మనం అందులో కూర్చుంటే కథ ఇంక వదిలిపెట్టగానే చక్కగా అటు కిందికి పోతాం అన్నట్టు. ఇప్పుడు పోతుండు కదా మనిషి, అగో అట్లనే పోతా అన్నట్టు. అదే జిప్ లైనింగ్ అంటే ఇప్పుడు పోయే మనిషి ఎట్లా పోతుండో అట్లా స్పీడ్గా వెళ్ళిపోతారు అన్నట్టు. ఇక్కడ చూడండి జిప్ లైన్ వచ్చేసి మూడు వందలే అని ఉన్నది. గోప్రో వీడియో కూడా ఇస్తారు అన్నట్టు. ఇంకో ఇక్కడ చూడండి, ఇక ఇక్కడ జిప్ లైన్ రెండు వందలే. వీళ్ళు వీడియో ఇస్తారా ఇయ్యరా తెలియదు, అంటే గోప్రో ఉంటది కదా దాంతో వీడియో తీస్తారు అన్నట్టు. వాళ్ళు తీసి మనకు పంపిస్తారు. వాళ్ళు కట్టుకుంటారు కదా, అట్లా కట్టేసి మొత్తం వేరుకు వేలాడ తీసి పంపిస్తారు అన్నట్టు. ఆ టూ వే రోడ్లో వెళ్తే వెళ్తున్నాం. అటు సైడ్ కార్ లాగినాయి చూడండి. ఇంకా ముందు ముందు పోతే ఇంకా ట్రాఫిక్ మరి ఏమన్నా ఆగుతాయా, ట్రాఫిక్ ఏమైనా ఉన్నదా లేదా, మరి Ataltunnel దగ్గర అప్పుడప్పుడు ఒకసారి ఆపుతారు అని తెలిసింది కొద్దిగా. చూద్దాం ముందుకు పోయినాక ఏమైనా ట్రాఫిక్ ఉంటుందా, ఇట్లనే స్ట్రైట్కి వెళ్ళిపోతామా ఏందనేది. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడిగుడ్లు ఒక ట్రే తీసుకుంటున్నాం. ఇంకొచ్చేసి ఒక మ్యాగీ ప్యాకెట్, ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకుంటున్నాం. ఎందుకంటే మనం ముందు ముందు పోతా ఉంటే ఇక లదాఖ్ దగ్గరికి పోతా ఉంటాం కాబట్టి చాలా ఎక్కువ రేట్లు అయితే. ఒక కోడిగుడ్డుకు ఎనిమిది రూపాయలు అంట. అన్ని తీసుకొని పోతాను. ఒకటి కోడిగుడ్లు అవి ఒకటి అవి తీసుకుని చూపించిన కదా, ఎందుకంటే మళ్ళీ మనం పోతాండ పోతాండ ఆడికి పోయినాక ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉందంట రేటు, మరి అందుకోసం ఇక్కడనే తీసుకుంటాను. ఇక్కడ మన బండి అయితే సోలంగ్ వ్యాలీ దగ్గర పెట్టుకున్నాం. ముందు అయితే ఉంది సోలంగ్ వ్యాలీ. ఇక్కడ వచ్చేసి మొత్తం బండ్లు ఆపుతున్నారు. ఇక్కడ చూడండి బుల్ వచ్చేసి, ఈ బుల్ పేరు వచ్చేసి యాక్ అంటారు. దీని మీద కూర్చొని దీని మీద కూర్చొని వెళ్తా ఉంటారు అందరూ చాలా మంది. ఇప్పుడు చూడండి వాడు ఎక్కుతున్నాడు ఒక అన్న చూడండి.
చూస్తున్నారు కదా, అట్లా ఎక్కుతారు అన్నట్టు. మామూలుగా లేవు కదా ఈ yakbull. వీటికి చలి పెట్టకుండా వీటికి మంచిగా బూరు బూరు పెరిగింది మంచిగా. yakbull అయితేంది. ఇంకా వచ్చేసి ఇక్కడ ట్రెడిషన్గా సిమ్లా కా ట్రెడిషన్ ఏది, సిమ్లా కా ట్రెడిషన్,
नहीं, कुल्लू manali का।
కుల్లు manali కా ట్రెడిషన్. ఇక్కడ చూడండి మనోళ్ళు కుల్లు manali కా ట్రెడిషన్ అని, అంటే కుల్లు manali ట్రెడిషన్ అన్నట్టు ఇది మొత్తం. ఇక్కడ డిజైన్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు, అంటే నచ్చిన వాళ్ళు చేసుకుంటా ఉంటారు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా సేమ్ అన్న అట్లా తీసుకెళ్తారు అన్నట్టు. మనకు ఒక పర్సన్కి వచ్చేసి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి స్నోఫాల్ కో జాయేగా, స్నోఫాల్ తగ్గ ఇద్దరు నయే. అచ్చా, ఇక్కడ స్నోఫాల్ ఏం లేదంట, ఓన్లీ జస్ట్ అక్కడ ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు తీసుకుపోయి మళ్ళీ తీసుకొని వస్తారంట. ఇవి చాలా పొట్టిగా ఉన్నాయి కానీ చాలా గట్టిగా ఉన్నాయి చూడండి. ఇంతే ఇక చూడండి ఇదే విధంగా ఉంటుంది అన్నట్టు. మొత్తం కుల్లు manali స్టైల్ అయితే అట్లా చేసుకొని అట్లా ఫోటో దిగొచ్చు అన్నట్టు మంచిగా. మరి ఎంత తీసుకుంటారు అనేది మనకు కూడా తెలియదు. మన బండి అయితే అక్కడ ఉంది. సోలాంగ్ వ్యాలీ దగ్గర అయితే మాత్రం ఈ విధంగా ఈ యాక్టివిటీస్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ బైక్ రైడ్స్ కూడా జరుగుతున్నాయి అట్లాంటివి. అవి స్నోఫాల్ దాకా పోవంట, ఓన్లీ ఇక్కడ ఇక్కడ రైడ్స్ చేయడానికి ఉన్నాయి. అదొక యాక్టివిటీ. ఈ విధంగానైతే జరుగుతున్నాయి సోలాంగ్ దగ్గర అయితే. మనం ఇవన్నీ యాక్టివిటీస్ యాక్టివిటీస్ చేసుకుంటుంటే లేట్ అయిపోతే జల్దీ జల్దీ వెళ్ళిపోవాలి కదా. ఇక్కడ చూడండి మళ్ళీ ముందరకు వచ్చిన తర్వాత కొంచెం గుర్రాల మీద కూడా సవారీ చేస్తున్నారు. చాలా అంటే చాలా ఇక్కడ సోలాంగ్ వ్యాలీ దగ్గర బాగా యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి పారాగ్లైడింగ్ కూడా జరుగుతుంది. ఇక్కడ చాలా వెహికల్స్ ఆపుకొని ఇక్కడ పారాగ్లైడింగ్, బైక్ రైడింగ్, ఇంకా హార్స్ రైడింగ్, యాక్ రైడ్ ఇవన్నీ చేస్తున్నారు. ఒక అదే ఇక పారాగ్లైడింగ్ అంటే ఇక్కడ అటు సైడ్ నుంచి కొండల మధ్య నుంచి వచ్చి ఇక్కడ దింపేస్తున్నారు మొత్తం. సోలాంగ్ వ్యాలీ నుంచి కొంచెం ముందడికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనకు మంచు కొండలు అయితే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి పోతున్న పోతున్న మనకు మంచు కొండలు క్లియర్ కనిపిస్తున్నాయి. ఇగో ఇటు ఇటు సైడ్ ఇటు సైడ్ ఇంకా మనం కొంచెం పైకి పోతే ఇక మొత్తం ఇంకా మంచు కొండలలోనే ఉంటుంది కావచ్చు ట్రావెలింగ్. ఇప్పుడు మనకు కనిపించేది వచ్చేసి బీస్ రివర్. ఇంకా ముందు ముందు ఇంకా మంచు కొండలలో పోతుంది. కొండల మధ్యలో నుంచి న్యాచురల్ వాటర్ ఎట్లా వస్తాయో చూపిస్తా. అటు సైడ్ చూడండి మొత్తం వైట్ మౌంటైన్సే, మొత్తం దేవదార్ దేవదార్ చెట్లే. చూడండి మొత్తం ప్యూర్ వాటరు, న్యాచురల్ వాటర్. పైనుంచి కొండల మధ్యలో నుంచి మొత్తం ప్యూర్ వాటరే. నేనైతే ఇప్పుడు తాగబోతున్నా. మన ఫ్రిడ్జ్లో పెట్టిన నీళ్ళు ఎట్లుండే అట్నే ఉన్నాయి. మన మినరల్ వాటర్ కంటే ఎక్సలెంట్ ఉన్నాయి. మినరల్ వాటర్ కూడా పనికిరావు ఈ వాటర్ కింద. తీయగా ఉన్నాయి, బాగున్నాయి. ఇక్కడ మొత్తం ప్రతి ఒక్కరు కూడా న్యాచురల్ వాటర్ దొరుకుతాయి. ఎక్కువ శాతం వాటర్ ప్లాంట్లు ఇంకా మన మినరల్ వాటర్ అని చెప్తారు కదా, అట్లాంటివి ఏముండవు. మొత్తం అందరు ఇవే తాగుతారు. అటు సైడ్ అయితే ఇంకా పెద్ద మంచుకొండ, మొత్తం దేవదారు చెట్లే. ఇటు side, right side, left side. ఒకసారి మన రాకిని కూడా పట్టుకొని చూడవాలి, నీళ్ళు ఎట్లున్నాయి ఒకసారి పట్టుకో రాకి.
ఏ గడగడతట్టుందిగా.
ఏపో ఏం కాదు, ఏ చూడరా అదే పిల్లగా.
ఏ సాలి.
సరే మనోని కూడా పట్టుకోమన్నా. చూడు సార్ చూడు నీళ్ళు ఎట్టున్నాయి, తాగి చెప్పు మనోళ్ళకు, నీ రివ్యూ కావాలన్నట మనోళ్ళకు, తాగు.
వామ్మ, డీ ఫ్రిడ్జ్ కన్నా ఘోరంగా ఉందిరా నాయన, ఫ్రిడ్జ్ కూడా పనికి రారు. గడ్డ కట్టినావా అంటే ఇక్కడే ఉంటాం ఇక. వామ్మో చల్లగా ఉన్నాయిరా నాయన. ఇక పోదా, మన వల్ల కాదురా నాయన, నీళ్ళు ఇంకా తాగలేవు అయ్యి. మామూలు గడ్డ లేవయ్యి అసలుకి. పట్టుకుంటే రెండు నిమిషాల గడ్డ కడతాం మనం కూడా నీళ్ళతో పాటు. మా అమ్మ మనం పోదాం తొందరగా.
మనం పోదాం తొందరగా. మనోడు భలే జోకులు చేస్తుడు. మొత్తం వాటరు చల్లగా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెడితే డీ ఫ్రిడ్జ్లో పెడితే వాటర్ ఎట్లుంటాయో సేమ్ అదే విధంగా ఉన్నాయి. ఇక్కడ మనం అయితే నాకు తెలిసినంత వరకు వాటర్ అయితే పక్కా వేడి చేసుకుని తాగాల్సిందే. ఇట్లా తాగనే తాగలేము మనం అయితే. వాటర్ వేడి చేసుకుంటేనే ఏమైనా నోట్లో పోతాయి. అంటే తాగొచ్చు, కాకపోతే పట్టుకోలేము అసలే. ఇక్కడ ముందు కనిపిస్తున్న మన స్నో మౌంటైన్స్కి అయితే మన మబ్బులు ఉంటాయి కదా, మేఘాలు, మేఘాలు తాకుతున్నాయి అసలు డైరెక్ట్ కనిపిస్తున్నాయి కదా మీకు. చూడండి మబ్బులు తాకుతున్నాయి ఆ మౌంటైన్స్కి. మనం ఇంకా కొద్దిగా నాకు తెలిసి ఇంకా మనం కొంచెం పైకి ఎక్కితే మనకు మబ్బులలోనే మనం ట్రావెల్ చేస్తున్నామేమో అన్నట్టు అనిపిస్తుంది. చూడండి ఇక్కడ మొత్తం స్లైడింగ్స్ జరిగినాయి, మొత్తం పైనుంచి రాళ్ళు పడితే మొత్తం క్లియర్ చేసినట్టు. ఇక్కడ సైడ్ చూస్తే అర్థమవుతుంది మీకు, ఇగో రాళ్ళు ఉన్నాయి కదా ఇక్కడ సైడ్ రాళ్ళు, రైట్ సైడ్ ఒకటే వెహికల్ పోవచ్చు, ఎందుకంటే రైట్ సైడ్ రోడ్డు మొత్తం గూలింది. ఇప్పుడు నాకు తెలిసి ఈ పైనుంచి రాళ్ళు పడడానికి అట్టుంది. బాబా ఆ బండి వచ్చిందానికి ఈ బండి ఆగాల్సి వస్తుంది, వాళ్ళేమో అస్సలు ఆగుతలేరు. అబ్బా చూడండి వాళ్ళ వెనక వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. రాని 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 ఈ కారు వెనక ఏది రావద్దు. పైనుంచి పెద్ద పెద్ద రాళ్ళు పడడం వల్ల మొత్తం చూడుర్రి ఈ రోడ్డు లెఫ్ట్ సైడ్ మొత్తం కూలిపోయింది. చూస్తున్నారు కదా. ఇట్లాంటి స్లైడింగ్స్ అనేవి జర వర్షం పడితే అంతంత పెద్ద రాళ్ళు కూడా పడతాయి ఒక్కోసారి. చూడుర్రి మొత్తం కింద ఇక సిమెంట్ వేసి అదేసి ఇదేసి కడుతున్నారు మొత్తం. ఇప్పుడు కనిపిస్తున్న మనం మూడు చెట్లు సగం సగం పట్టు మీదనే ఉన్నాయి. గట్టిగా వర్షం వచ్చి ఆ కింద ఉన్న మట్టి మొత్తం పోతా ఎప్పుడు గూలేటి కూడా తెలియదు. మొత్తం ఈ రోడ్డు మీద పడతాయి. ఇక్కడ ఒకటి మొత్తం నాలుగైదు ఇంక అట్లనే ఇట్లనే ఏమవుతున్నాయి రోజు గడికింత గడికింత మట్టి పోవడం, గడికింత గడికింత వర్షం వచ్చినప్పుడు కొట్టుకపోవడం మట్టి, ఆ విధంగా రాళ్ళు పడడం చెట్లు పడడం అవుతూ ఉంటుంది. ఇక ఇంకా చుట్టూ తిరిగి చుట్టూ తిరిగి పైకి ఎక్కినాక ఇంకా కొండలు అయితే పూర్తిగా ఇంకా నీట్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ కొద్దిగా చలి ఎక్కువైంది, ఇప్పుడు చలి ఎక్కువైంది, వేసుకోవాల్సిందే జాకెట్స్. చూడండి మొత్తం ఇక్కడ నుంచి కొండలు. కొద్దిగా ఎండ లేకపోవడం వల్ల మనకు కొద్దిగా చీకటి చీకటి అన్నట్టు కనిపిస్తుంది, కానీ అదే కనుక ఎండ కొట్టినట్టుంటే మాత్రం ఇంకా బ్యూటిఫుల్గా కనిపించేది. చూడు అప్పుడే చదువుకున్న అన్ని రాకి
షూస్ ఒకటే ఉన్నాయి, బ్యాలెన్స్ షూస్ ఒకటే వేసుకుంటే అయిపోతుంది.
షూస్ ఎందుకే ఇప్పుడు
చలి మామూలు లేదు నాయనా.
నాకు పెడతలేదు కదా సామి మసాలి.
నీ ఏమంటారు, స్టీల్ బాడీ, ఐరన్ బాడీ నీది,
ఊరే నువ్వు
మాది మామూలు బాడీ.
నార్మల్ బ్యాడా? ఓకే, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అయితే Ataltunnel దగ్గర ఉన్నాం.
అందరు హాయ్ చెప్పాలి, ఇక్కడ రావాలి.
కనిపిస్తుంది కదా Ataltunnel రోహంతంగ్ అని. ఇగో ఇక్కడ మన బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసేసినాం. ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం మన తెలుగు వాళ్ళే.
హాయ్ బ్రదర్స్ అందరికి టు హైదరాబాద్.
ఓకే, చూస్తున్నారు కదా మొత్తం మన తెలుగు వాళ్ళు. దగ్గర దగ్గర ఎంతమంది ఉండొచ్చా?
ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మెంబర్ దాకా
మొత్తం ఒక్కలే కదా, సపరేట్ సపరేట్ కదా
ఒకటే.
మీరు కూడా?
అన్న వాళ్ళిద్దరు సపరేట్ ఉన్నారు, మాది మొత్తం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నాం మేము.
ఈ ఫిఫ్టీన్ మెంబర్స్ కలిసి మొత్తం ఫ్యామిలీ వాళ్ళు లదా లదాఖ్కి వచ్చింది.
లేదు లేదు లేదు, ఓన్లీ manali.
Only manali, only manali అంటే జస్ట్ himachalpradesh వరకే. ఆ లే లదాఖ్ వెళ్ళరంట, జస్ట్ ఇక్కడ వరకు వచ్చారు. ఇప్పుడు వెళ్తారా బ్రో?
ఇప్పుడు ఆల్రెడీ రిటర్న్ వెళ్తున్నాము, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాం లడాక్కి.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంట లదాఖ్కి. ఓకే, జస్ట్
అన్న వాళ్ళ బ్లాగ్ చూసి వస్తాం బరాబర్.
yeah say yeah
hi,
అందరు హైదరాబాద్ అందరు అన్నకు సబ్స్క్రైబ్ చేసి
అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న ఛానల్ కి. ఎంతో కష్టపడుతున్నావు బండి మీద పాపం.
yeah okay, thank you bro, thank you.
Bye అన్న, షూర్ అన్న,
మళ్ళీ కలుద్దాం. ఓకే రైట్,
తెలంగాణలో ఉన్న అన్ని సబ్స్క్రైబర్స్ మన ఉన్నకి రావాలి.
బాయ్ అన్న,
okay bro, right right.
All the best అన్న.
Bye అన్న, ఆల్ the best.
ఎక్కడ విలేజ్ ఎక్కడన్నా మనది?
మాది ఉప్పలన్న,
ఉప్పల్, హైదరాబాదే.
Shekhar Yadav హైదరాబాద్.
హైదరాబాదే. మన స్టేడియం తెలుసా, ఫేమస్ మన స్టేడియం.
యా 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 ఓకే ఓకే. అన్న వాళ్ళది ఉప్పల్ అంటే హైదరాబాద్లో. ఓకే, మళ్ళీ కలుద్దాం బ్రో.
Paka Shekar Yadav.
ఇప్పుడు వచ్చేసి అయితే మనం అయితే స్టార్ట్ అయిపోదాం. Ataltunnel ఎట్లుందో కూడా చూసేద్దాం. ఇప్పుడు మీరు రిటర్న్ వస్తారా?
అందరు కూడా యా మేము ఆల్రెడీ టూ టైమ్స్ వెళ్ళొచ్చాం. మేము లే ప్లాన్ ఉందన్న రేపు.
ఇప్పుడు మనోళ్ళు మనోళ్ళకు లే ప్లాన్ ఉందంట, కానీ కొంచెం అది క్లోజ్ ఉండడం వలన అయితే ఆగిపోయారు.
రేపు ఇంకో రిస్కీ రూట్ చూసుకొని రేపు మేము స్టార్ట్ అయిపోదాం అన్న.
చూద్దాం మరి.
మేము కూడా అక్కడ కలుద్దాం మనం మళ్ళీ.
ఓకే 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 బ్రో, షూర్గా.
షూర్ అన్న.
ఇప్పుడైతే మనం ప్రజెంట్ అయితే Ataltunnel లోపలికి అయితే పోబోతున్నాం. చూద్దాం ఎట్లుంటుందో Ataltunnel కూడా. Border Roads Organisation Atal Tunnel Rohtang Pass. మనోళ్ళు అయితే చాలా మంది వచ్చారు హైదరాబాద్ నుంచి కూడా. ఇప్పటికీ మనకు manali లో అనుకుంటా ఎక్కడో కనిపించారు, అండ్ నెక్స్ట్ ఇక్కడ కనిపించారు. Ataltunnel సౌత్ పోర్టల్ చాలా చాలా అద్భుతంగా ఉంది. Speed limit do not litter forty ఉంది స్పీడ్ లిమిట్ అయితే. ఇందులో నాకు తెలిసి వెహికల్స్ ఆపడం అట్లాంటివి చేయొద్దు కావచ్చు, ఎందుకంటే లేనిపోని మళ్ళీ వెనకొచ్చే వెహికల్స్కి ఇబ్బంది అవుతూ ఉంటుంది. చూడండి మొత్తం Ataltunnel లోపల మొత్తం చూడండి, మొత్తం వాటర్ ఉన్నాయి. అంటే పై కొండల నుంచి మొత్తం ఇనుకుతున్నాయి అన్నట్టు, ఇనికి కిందికి వస్తున్నాయి. సేమ్ ఇదే విధంగా కొండల నుంచి సైడ్లకు వాటర్ వచ్చి చాలా ప్యూర్ వాటర్, న్యాచురల్ వాటర్ ఇవి. ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఇవే తీసుకుంటారు, కానీ వాటర్ మాత్రం టేస్ట్ ఉన్నాయి. ఇంతసేపు నేను తాగినా కదా, బాగున్నాయి. ఇక్కడ Ataltunnel లోపలికి కూడా అవి ఇనుకుతా ఉన్నాయి సందులల్ల సందులల్ల నుంచి.
మరి Ataltunnel ఎంత దూరం ఉందనేది చూద్దాం. టనల్లో మాత్రం సిక్స్టీ స్పీడ్ మెయింటైన్ చేయాలని ఉన్నది. కొంచెం ముందరకు వచ్చిన తర్వాత నార్థన్ నార్త్ పోర్టల్ అంట. మన ఓవర్టేకింగ్ లాంటివి అట్లాంటివి ఇట్లా ఏం చేయొద్దంట ఇందులో. అయినా ఓవర్టేకింగ్ చేయడానికి ప్లేస్ కూడా లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడికి బయటికి దగ్గర రాగానే ఫార్టీ స్పీడ్ పెట్టిరు అన్నట్టు. మనం ఎగ్జిట్ రోడ్ రాగానే దగ్గర దగ్గర ఈ టనల్ వచ్చేసి మొత్తం తొమ్మిది కిలోమీటర్లు ఉంది. చెక్ చేసిన ఇక్కడ నుంచి మళ్ళా అబ్బా భలే ఎలుగొచ్చింది పోరి. యాష్ లేవు. మనం ఇక్కడ ఫోటో దిగొచ్చా? దిగనీకి లేదనుకుంటా. Ataltunnel రోహతంగ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ పెట్టి ఒక ఫోటో దిగడానికి ట్రై చేద్దాం మనం. Ataltunnel బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి మొత్తం స్నోనే. ఇక చూడు రైడింగ్ కూడా ఉంది. మరి ఎంతనో ఈ రైడింగ్కు రైడింగ్ కూడా చేస్తున్నారు, బైక్ రైడింగ్ కూడా. Ataltunnel Rohtang northern portal అని, అటు సైడ్ సౌత్ ఇటు సైడ్ నార్థన్ ఇది అన్నట్టు. ఇది వచ్చేసి నార్థన్. మొత్తం తొమ్మిది కిలోమీటర్లు ఉంది Ataltunnel అయితే. చలి మాత్రం పెరిగింది. మన సేమ్ చలికాలం టైపు, చలికాలం ఎట్లుంటుందో మన దగ్గర అట్నే ఉంది, ఇంకెక్కువ ఉంది. ఇప్పుడు ఎంత డిగ్రీస్ నడుస్తుంది అంటే టెన్ డిగ్రీస్ నడుస్తుంది, ట్వెల్వ్ డిగ్రీస్ నడుస్తుంది ఇక్కడ. ఇంకా నైట్ వరకు zero degrees, one degrees, zero degrees వరకు కూడా పోబోతుంది. మళ్ళా మార్నింగ్ మార్నింగ్ ఫోర్ వరకు మైనస్లో కూడా పడవచ్చు. ఇంకా మనం ముందుకు పోతుంటే పోతుంటే ఇంకా డిగ్రీస్ తక్కువ అయితేనే ఉంటుంది. అబ్బా ఇలా రాగానే చాలా వెచ్చగా ఉంది. ఎట్లుంది రాకి?
వెచ్చగుంది ఇలా బయట సల్వేట్ దానికే తొందరగా వచ్చి ఎక్కుస్తుంది ఇలా దానికే తొందరగా వచ్చి ఎక్కుస్తుంది ఇలా.
చూస్తున్నారు కదా, లేక్ వచ్చేసి three ninety six, Kargil four fifty, Srinagar five sixty ఉంది. రోహతంగ్లా మనం రైట్ తీసుకోవాలి. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది లెఫ్ట్కి. ఇక్కడ ముందు ఇప్పుడు ఎట్లా చీకటి పడ్డది కాబట్టి ఇక్కడ ఒక దగ్గర బ్రేక్ తీసుకుంటాం ఖచ్చితంగా. ఆ బ్రేక్ ఎక్కడనేది తెలియదు. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం ఇటు సైడ్ అయితే పెద్ద కొండ ఉన్నట్టే ఉంది స్నోఫాల్ మొత్తం. ఊకే స్నోఫాల్ స్నోఫాల్ మంచుగడ్డ మంచుగడ్డ అనడమే కానీ ఇప్పుడు చూపిస్తున్నా చూడు డైరెక్ట్, ఇది మొత్తం మంచుగడ్డే. నా చేతిలో కొత్త లేదు చూడండి, ఇది మొత్తం మంచుగడ్డే. పట్టుకొని చూపిస్తా. అమ్మో చాలా గట్టిగా ఉంది. స్కూల్ డ్రైవర్ కూడా తీసిన మన బండి ఉన్న స్కూల్ డ్రైవరు. యా రాదే చూసిరు కదా మంచుగడ్డ. Ataltunnel దగ్గరకు వచ్చినాక ఉంది మంచుగడ్డ మొత్తం. మొత్తం ఇట్లనే ఉండి మన కొండలు కనుక కొండలు అయినట్టు చూడు, పిసికితే మళ్ళీ గడ్డ అయిపోతుంది. ఇది కరగడానికి కొద్దిగా ఎండ ఎండ టైంలో అయితే కరుగుతుంది. ఇక్కడ చూసినా ఇంకా ఇది పెద్ద పెద్దది, ఇది ఇంకా పెద్ద కొండ ఉన్నట్టే ఉంది. ఇది ఇంకా ఎండల కంటే ఫామ్ అవుతుందా. ఇది కూడా తీసి చూపిస్తా. ఇప్పుడు ఇక్కడనే ఇట్లుంటే ఇంకా లేకు పోయినాక ఆడికి పోయినాక ఎట్లుంటుందో ఇంకా.
ఇప్పుడు మన కొండల మీద కనిపించేది మొత్తం ఇంక ఇట్లనే అన్నట్టు. అందరు అనుకుంటారు స్నో పడితే కిందికి రావాలి కిందికి రావాలి, కానీ అట్లా పైన ఎందుకుంటారు స్నో అనుకుంటారు. కానీ ఇంకో ఇట్లా ఇట్లా గడ్డలు కట్టడం వల్లనే ఇట్లా గడ్డలు కట్టి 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 అక్కడనే అతికిపోయి కిందికి రావన్నట్టు. కొద్దిగా కరిగింది అయితే వాటర్ అయ్యి వస్తాయి అన్నట్టు బయటికి. ఇగో చూసారు కదా, ఇగో ఇది ఇట్లా గడ్డలు కట్టి గడ్డలు కట్టి ఆగుతూ ఉంటాయి. అందుకే పై కొండల నుంచి కిందికి కరిగిందే ఓన్లీ నీళ్ళు అవి వస్తూ ఉంటాయి. ఇట్లా గడ్డలు కట్టిన ఏమంటాయి అంటే రావు. చూస్తున్నారు కదా, జర చల్లగా ఉన్నాయి. అయినా కూడా నేను మీకోసం తీసి చూపిస్తున్నా. ఎట్లున్నదో కామెంట్ చేయండి. ఇంకా చాలా ముందు ముందు అడ్వెంచరస్ చాలా ఉండబోతుంది. చూస్తున్నారు కదా ఎంత పెద్ద కొండ ఇదంతా, పెద్ద గుట్ట తయారైనట్టు అయింది. రోజు రోడ్ల మీద ఈడ ఈడ ఆడ మొత్తం కొట్టుకపోయినట్టున్నాయి. ఇంకా చాలా ఉంటాయి కావచ్చు, కానీ మొత్తం వర్షం పడో లేకపోతే ఎండకో కరిగిపోయినా చూడండి, ఇక్కడోటి అక్కడోటి అక్కడోటి అన్నట్టు. వా చూస్తున్నారు కదా, మళ్ళీ ఇలా స్క్రూ డ్రైవర్ ఇలా పెడితే అయిపోతుంది. నేను నేను కూడా ఫస్ట్ డౌట్ ఉండే, అరే మంచు పడితే ఏమైంది అది కిందికి రావాలి కానీ కరుక్కుంటా ఇంకా అట్లనే ఉంది తెల్లగా అట్లనే ఆగుతుంది అని అనుకున్నా. కానీ ఇప్పుడు చూస్తే ఇప్పుడు అర్థమైంది మనకు. ఇక్కడ లొకేషన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. ఏకే కిచెన్ అట కింద ఉన్నట్టుంది, ఏకే కిచెన్ కింద ఇక్కడ స్టే తీసుకుంటే ఒకవేళ స్టే తీసుకుందాం ఇక్కడనే. ఇక్కడ మనకు లొకేషన్స్ అన్ని బాగున్నాయి కాబట్టి ఇలా అడుగుతాం, అన్న ఉంటాం నైట్ అంటే సరే ఉండుర్రి అని చెప్తే మాత్రం ఇక్కడనే ఆగడానికి ట్రై చేస్తా. సిగ్నల్ ఒకటే కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది. ఇక్కడ హోటల్ కాడికి వచ్చిన తర్వాత మన వాళ్ళని అడిగినా పెట్టుకోవచ్చా అన్న, ఇక్కడ బండి పెట్టుకొని స్టే చేస్తామంటే ఓకే పెట్టుకోండి నో ప్రాబ్లం, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ పెట్టుకోమని అయితే అన్నారు. ఇక్కడ మన వెనకాల సైడ్ చూడండి మొత్తం తెల్ల బంగారం కనిపించినట్టు కనిపిస్తుంది మొత్తం. అక్కడి నుంచి ఇక్కడ దాకా కొండలే. పెట్టుకొని అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటాం. ఘోరంగా అంటే ఘోరంగా చల్లగా ఉంది. బండి అయితే పక్కకు పెట్టి మాట్లాడతా. చలి మాత్రం ఘోరంగా ఉంది, చాలా అడ్వెంచరస్ గా ఉండబోతుంది. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ అయితే మనం పోవడానికి లేదు, మొత్తం తీగలేసి పడేసిర్రు, అటు పోవడానికి అయితే లేదు. చూస్తున్నారు కదా ఇక్కడ మీకు ఓపాడుతున్నారు, ఆల్రెడీ సౌండ్ ఘోరంగా వస్తుంది. ఇంకా అదే వర్షం టైంలో అయితే మాత్రం ఇంకెంత ఘోరంగా వస్తుందో. ఇప్పుడైతే మనం ఇక్కడనే స్టే చేయబోతున్నాం. మన బండి అయితే అక్కడ ఉంది చూపించిన కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మీకు కనపడుతుందో లేదో కొంచెం కనపడవచ్చు చూడండి, అక్కడనే ఉంది మన బండి అయితే. ఈరోజు నైట్ అయితే ఇక్కడనే స్టే చేయబోతున్నాం స్టే చేయబోతున్నాం. సిగ్నల్ అయితే కొంచెం ఉంది, ఫోర్ జీ కూడా రావట్లేదు, కొంచెం తక్కువనే వస్తుంది. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. ఇంకా వీలైతే షేర్ చేస్తే మనకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.